అందరికీ నమస్కారం. ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వివిధ సమస్యలపైన జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారిని కలిసిన సందర్భంగా వారితో చర్చించిన అంశాలను ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా అందరికీ తెలిసే విధంగా అన్ని గ్రూపులలో షేర్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే సిరిసిల్లాలో ఇల్లు లేని నిరుపేదలకు సంబంధించి గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి ఇవ్వడం జరిగింది. ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ఇక్కడ మండపల్లి కేసీఆర్ నగరు, పెద్దూరు శివార్లో డబుల్ బెడ్రూమ్లు, రగుడులో శాంతినగర్ బైపాస్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించడం జరిగింది. అర్హులను ఎంపిక చేసి డ్రా పద్ధతిలో ఎంపిక చేసి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా కేటాయించడం జరిగింది. మరి ఈ విషయంపై మరి అనర్హులను కేటాయించడం వల్ల అర్హులైన వారికి అందరికీ అన్యాయం జరుగుతుందని చెప్పి గతంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అనేక ఆందోళన పోరాటాలు నిర్వహించడం జరిగింది. అనర్హులను తొలగించి అర్హులకు కేటాయించాలని చెప్పి అనేక సార్లు ఇక్కడ ప్రభుత్వ అధికారులకు విన్నవించినా కూడా మరి పట్టించుకోలేదు. మరి ఈ సందర్భంగా మొన్న తంగళ్లపల్లి మండలం మండపల్లి శివార్లో గల డబల్ బెడ్రూమ్లో నివాసం ఉంటున్నటువంటి ప్రజల యొక్క మౌలిక సదుపాయాల కల్పన గురించి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేసినటువంటి సందర్భంగా మరి అధికారులు, జిల్లా కలెక్టర్ గారు అక్కడికి విచ్చేసి సమస్యలను తెలుసుకొని పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మరి మండపల్లి కేసీఆర్ నగర్ డబల్ బెడ్రూమ్ ఇళ్లను సంబంధించి మౌలిక సదుపాయాల కల్పన కావచ్చు, ఉపాధి కల్పన మరియు డబల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించినటువంటి సమస్యల మీద కూడా వినతి పత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ గారితో కూడా, అక్కడికి వచ్చినటువంటి కలెక్టర్ గారితో కూడా డబల్ బెడ్రూములో జరిగినటువంటి అక్రమాలు, అనర్హుల కేటాయింపు విషయం మాట్లాడడం జరిగింది, తెలియడం జరిగింది. దానికి వారు ఎవరైతే అనర్హులకు కేటాయించారో వారి వివరాలను అందించాలని చెప్పి పర్టికులర్గా తెలియడం జరిగింది. ఈరోజు కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారిని కలిసిన సందర్భంగా వారు కూడా ఇదే విషయాన్ని తెలియజేశారు. మరి డబుల్ బెడ్రూమ్లో ఎవరైతే అనర్హులకు కేటాయించారో వారి పేర్లు వివరాలతో సహా మొత్తం వివరాలు అందించాలని చెప్పి కూడా తెలియపరచడం జరిగింది. కాబట్టి మరి ఎవరైతే అనర్హులకు కేటాయించిన మీ దృష్టిలో ఉంటే మరి ఆ అర్హులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి మరి సిపిఎం పార్టీ కార్యాలయంలో వచ్చి వారి యొక్క వివరాలను అందించాలని చెప్పి తెలియడం జరుగుతూ ఉంది. అందిస్తే ఆ వివరాలన్నింటినీ కూడా ఒక లిస్ట్ అవుట్ చేసి కలెక్టర్ గారికి అందించడం జరుగుతుంది. కాబట్టి మన సిరిసిల్ల పట్టణంలో ఏదైతే అర్హులై కూడా డబుల్ బెడ్రూమ్ రాని వారు ఎవరైతే ఉన్నారో వారు మీ ఇతరులు ఎవరైనా సరే ఎవరికైనా అనర్హులకు కేటాయింపు జరిగినట్లయితే గతంలో కూడా అనేక వార్తాపత్రికలు కావచ్చు, అనేక సామాజిక మాధ్యమాల్లో కూడా గ్రూపులలో పోస్ట్ చేయడం జరిగింది. కానీ అలా చేస్తే లాభం లేదు. పూర్తిగా పర్టికులర్ వివరాలతో సహా అందిస్తే వారిని ఎంక్వైరీ చేసి తొలగించే అవకాశం ఉంటుంది. దాని ద్వారా అసలైన అర్హులకు న్యాయం జరిగే అవకాశం ఉంటుందని చెప్పి తెలియడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి ఈ 2-3 రోజుల్లోపే రేపటి నుండి కూడా సిపిఎం పార్టీ కార్యాలయంలో అట్టి వివరాలను తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి గతంలో అనేక సార్లు ఇక్కడ మున్సిపల్ కమిషనర్కు, ప్రజావాణిలో కలెక్టర్ గారికి కూడా అనేక ఫిర్యాదులు చేసినా కూడా మరి ఆ చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు ఉన్నటువంటి కొత్తగా వచ్చినటువంటి కలెక్టర్ గారు ఆ దిశగా నేను చర్యలు తీసుకుంటానని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీని ద్వారా అసలైన అర్హులకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా ఎవరైతే అనర్హులకు కేటాయించారో, ఎవరికైతే ఇల్లు స్థలాలు జాగాలు ఉండి కూడా అక్కడ డబుల్ బెడ్రూము ఇండ్లు వచ్చాయో వాళ్ళ వివరాలు, పేర్లు, వాళ్ళ బ్లాక్ నంబరు, రోడ్ నెంబర్తో సహా వాళ్ళకి ఏమైనా ఆస్తులు స్థలాల వివరాలు మీ దగ్గర ఉంటే తెలియపరచాలని చెప్పి తెలియడం జరుగుతూ ఉంది. మరి మండపల్లి డబుల్ బెడ్రూమ్లో చూసుకున్నట్లయితే 1260 ఇండ్లకు గాను కేటాయించినా కూడా పూర్తి స్థాయిలో అక్కడ నివాసము ఉండలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాని ద్వారా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అనేక ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆ రకంగా ఆ వివరాలు అందించాలని చెప్పి తెలియడం జరుగుతూ ఉంది. రేపటి నుండి ఇక్కడ సిపిఎం పార్టీ ఆఫీస్లో ఆ వివరాలను నమోదు చేసుకోవడం జరుగుతుంది. 2-3 రోజుల్లోపే లిస్ట్ అవుట్ చేసి వచ్చిన వివరాలతో కూడినటువంటి లిస్టు చేసి కలెక్టర్ గారికి అందించి అనర్హులను తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి ఎవరైనా వివరాలు తెలిసినట్లుంటే వాళ్ళు కూడా ఫోన్ ద్వారా కూడా తెలియజేయవచ్చు. దీనికి సంబంధించి మన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూషం రమేష్ గారికి కానీ, నాకు కానీ, అదేవిధంగా Annaldas Ganesh phone number 99949220121 4 ఈ నంబర్కు వాట్సాప్ ద్వారా తెలియజేసి ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వగలరని చెప్పి తెలియడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మండపల్లి కేసీఆర్ నగర్కు సంబంధించి సిరిసిల్ల పట్టణానికి సంబంధించినటువంటి వారిని తంగళ్లపల్లి మండలంలో అక్కడ ఇండ్లను కేటాయించడం వల్ల మరి అక్కడ ఇల్లు లేని నిరుపేదలకి అక్కడ కేటాయించినా కూడా ఇప్పటి వరకు కూడా మరి అక్కడ ఓట్లను అనేది నమోదు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా గ్రామ పంచాయతీగా దాన్ని నిర్ణయించాలని చెప్పి కోరడం జరిగింది. దానికి కూడా మండలానికి సంబంధించినటువంటి అధికారులు రేపు సమావేశం పెడతా ఉన్నారు. దానికి కూడా ఆ విషయంలో చర్చించడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ నివాసం ఉండే ప్రజలకు ఓటు హక్కు కానీ అక్కడ అడ్రస్తో కూడినటువంటి ఉంటేనే రాబోయే రోజుల్లో ఏ పథకానికైనా సరే అక్కడ వర్తిస్తుంది. మౌలిక సదుపాయాల కల్పన కావచ్చు, ఇతర ఏ ప్రాతిపదికన చూసుకున్నా కూడా అక్కడ స్థానికంగా ఇల్లు కేటాయించి ఆ ఇంటి నెంబర్ పైనే ఉంటే అన్ని రకాల సదుపాయాలు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఓటర్ నమోదు చేయించుకుంటే రాబోయే రోజుల్లో గ్రామ పంచాయతీగా ఏర్పడితేనే అక్కడ సమస్యలు పూర్తిగా పరిష్కారం అవుతాయి. కాబట్టి ఆ రకంగా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఓటరు నమోదు చేసుకోవాలని చెప్పి అవకాశం కూడా ఉంది ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల సందర్భంగా. కాబట్టి ఆ రకంగా చేయాలి. మీ ఈ వీడియో చూసిన వారందరూ కూడా మీకు ఎవరైనా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో మీ వార్డులో కానీ మీ ఏరియాలో కానీ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా కానీ అనర్హులకు కేటాయించినట్లయితే వారి వివరాలతో కూడినటువంటి వివరాలన్నీ కూడా ఇక్కడ మాకు అందించాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.